నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. ఎన్టీ రామారావు పేరు పెట్టుకోగానే సరికాదు, ఆయన ఆదర్శాలను కూడా ఖచ్చితంగా అమలు చేయాలి అని అంటున్నారట ఒక ఆవిడ. ఆవిడ ఎవరు అనుకుంటున్నారా? పేరు పెట్టింది ఎవరికి అనే విషయం చెప్పు ఫస్ట్ అని అంటారా? అయితే ఆలస్యం చేయకుండా విషయంలోకి వెళ్ళిపోతాను. ఎన్టీ రామారావు పేరు కె చంద్రశేఖరరావు, అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాజీ ముఖ్యమంత్రి, ఆయన తనయుడికి పెట్టారు. ktr అంటే కల్వకుంట్ల తారక రామారావు. అంటే kcr ఎన్టీఆర్ దగ్గర పనిచేస్తున్నప్పుడు ఆయనకి అభిమాన నాయకుడు, పైగా అభిమాన కథానాయకుడు కాబట్టి ఆయన పేరుని ఆ టైంలో ఎన్టీఆర్ దగ్గర పనిచేస్తున్న టైంలో ktr పుట్టారు కాబట్టి ఆయనకు ఆ పేరు పెట్టుకున్నారు. సో పేరు పెట్టుకోగానే సరికాదు, ఎన్టీఆర్ భావాలను కూడా అమలు చేయాలి, ఆస్తిలో సమాన హక్కు ఆడబిడ్డలకి అని అప్పుడు మీరు పనిచేస్తున్న ఎన్టీ రామారావు గారు ఆస్తిలో సమాన హక్కు ఆయన ఆడపిల్లలకు కూడా పంచారు, ఇంట్లో చేసి బయట చూపించారు కాబట్టి మీరు కూడా చేయండి అని చెప్పేసి అంటున్నారట కల్వకుంట్ల కవిత. kcr కి డైరెక్ట్ గా ఈ లెటర్ పంపించారా లేకపోతే మెసేజ్ పెట్టారా తెలియదు, కానీ మొత్తానికి ఆవిడ మనసులో భావం మాత్రం ఇదే, తండ్రికి వ్యక్తపరిచారు అని మాత్రం అండర్ కరెంట్ లో తెలుస్తుంది కొంతమంది ద్వారా, విశ్వసనీయ వర్గాల ద్వారా బయటకు వచ్చిన సమాచారం. అయితే ఇందులో నిజమెంత అబద్ధమెంత అన్నది అటు kcr గాని ఇటు కవిత గాని పెదవి విప్పి చెప్తే నిజ నిజాలు బయటకు వస్తాయి. అయితే ఇంకా విషయం ఏంటంటే ఇందులో kcr కవితకు పెళ్లి చేసే సమయంలో కొంత ఆస్తి ఇచ్చే పెళ్లి చేశారు. అంటే కట్నం ఇవ్వకుండా ఈ రోజుల్లో పెళ్లి చేసుకునేది ఎవరండి? అప్పుడు ఉంది కట్నం, ఇప్పుడు ఉంది. అంటే మరి ఆ రోజుల్లో కట్నం ఇచ్చి పెళ్లి చేశారు కాబట్టి ఇంకా ఆస్తి ఎందుకు వస్తుంది అని మీరు అనుకోవచ్చు. పైగా ఉద్యమ సమయంలో kcr చేతి చమురు వదిలింది, అది ఒప్పుకోవాల్సిన అంశం. ఉద్యమం కోసం ఆయన ఖర్చు పెట్టాడు, అందులో కాదనలేని మాట ఏం లేదు. కానీ ఉద్యమం అయిపోయింది, తెలంగాణ సాధించుకున్నారు, kcr ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత నుంచి వాళ్ళ ఆస్తులు మాత్రం అపరిమితంగా పెరిగిపోయాయి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఉద్యమం చేసే సమయంలో kcr కి విజయశాంతి రాఖీ కడితే ఓ లక్ష రూపాయలన్నా ఇవ్వడానికి ఆయన దగ్గర లేవు అనే మాట విజయశాంతి బాహాటంగా కొన్ని ఇంటర్వ్యూల్లో చెప్పుకొచ్చారు. మరి అలాంటి kcr దగ్గర ఇప్పుడు లక్ష రూపాయలేంటి లక్ష కోట్లైనా ఉంటాయి అనే మాటలు బయట ప్రజల్లోనే వినిపిస్తున్నాయి. మరి ప్రభుత్వంలోకి వచ్చాక, అంటే పార్టీ అధికారంలోకి వచ్చాక kcr కావచ్చు, ktr కావచ్చు, అటు కవిత కావచ్చు, ఇటు హరీష్ రావు కావచ్చు, సంతోష్ రావు కావచ్చు, ఎవరి ఆస్తులు ఎంత ఉన్నాయి, ఉద్యమంలో ఎంత ఉన్నాయి, ఉద్యమం తర్వాత రాష్ట్రం వచ్చిన తర్వాత ఎంత ఉన్నాయి, అలాగే రాష్ట్రం వచ్చి ప్రభుత్వంలోకి టిఆర్ఎస్ పార్టీ వచ్చాక ఎంత వచ్చాయి, బీఆర్ఎస్ పార్టీ వచ్చి బీఆర్ఎస్ పేరు మారిన తర్వాత ఎంత పెరిగాయి, ఇవన్నీ స్టెప్ బై స్టెప్ చూసుకుంటే అందరికీ అర్థమయ్యే విషయాలే.
అయితే వాళ్ళు ఏమంటారంటే, మేము బిజినెస్లు స్టార్ట్ చేసాం, బిజినెస్ల్లో మాకు ఇంత వచ్చింది అంటున్నారు. ఏదైనా సరే ఆస్తులు పెరిగాయి కదా, అవినీతి అని ఎందుకు భుజాలు తడుముకోవాలి, ఆస్తులు పెరిగాయనే ప్రజలు అంటున్నారు. ఎవరి ఆస్తులు వారికి పెరిగాయి కదా, మరి ఇప్పుడు ఇంకా పంపకాలు చేసేదేంటి అని చాలా మందికి ఒక క్వశ్చన్ మార్క్ పడింది. కవితకి ఇంకా ఇచ్చేదేంటి అని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. అయితే కవిత ktr విడివిడిగా సంపాదించుకుని ఉండొచ్చు, కానీ kcr పేరు మీద కూడా కొన్ని ఆస్తులు ఉంటాయి కదా. ఎర్రవల్లి ఫామ్ హౌస్ కావచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి కావచ్చు, పొలాలు కావచ్చు, ఇలాంటి వాటిల్లో భాగం ఇచ్చేసేయాలి అని కవిత వాదనగా తెలుస్తోంది. మరి ktr అలాగే కవిత ఇద్దరికీ కూడా, మరి kcr కవితకి ktr ఇద్దరికీ కూడా తన పేరు మీద ఉన్న ఆస్తులు, తన సతీమణి శోభ గారి పేరు మీద ఉన్న ఆస్తుల్ని సమానంగా పంచుతారా, సమానంగా పంచడా? వీటి మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. మొత్తానికి కవిత ఎప్పుడైతే పార్టీలో నుంచి బయటకు వెళ్లారో బీఆర్ఎస్ పార్టీ నేతలకు మాత్రం కొరకరాని కొయ్యగా మారింది. ఆవిడ వ్యాఖ్యలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీని ఇబ్బందుల్లోకి నెట్టే వ్యవహారంగానే కనిపిస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీలో కూడా చీలిక తెచ్చే, ఇంకా బీఆర్ఎస్ పార్టీలో కూడా చీలిక తెచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీలో నుంచి హరీష్ రావుని బయటకు పంపేలాగా ఆవిడ వ్యాఖ్యలు ఉన్నాయి అనడంలో కూడా ఎటువంటి సందేహం కూడా లేదు. పైగా ఆవిడ ఇప్పటికే సంతోష్ రావుకి సంబంధించి, హరీష్ రావుకి సంబంధించి బిజినెస్ల పరమైన అంశాలని మెల్లమెల్లగా బయట పెడుతున్నారు. ఇప్పటికైనా kcr స్పందించి ఆస్తుల వ్యవహారంలో ఎవరి వాటాలు వాళ్ళకి పంచకపోతే కవిత మాత్రం ఇంకా కొన్ని లీకులు బయటకు పెట్టే అవకాశం కూడా కనిపిస్తోంది. దీంతో మరి ktr అలాగే కవిత, kcr కూర్చొని మాట్లాడుకుంటారా, లేదంటే దీన్ని ఇంకా తెగేదాకా లాగుతారా, ఏమవుతుందో వెయిట్ చేసి చూద్దాం. Thank you.